Kamareddy జిల్లా నిజాం సాగర్ నీటి విడుదల చేసిన బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. నిజాంసాగర్ ప్రాజెక్టు నీరు విడుదల చేయడం సంతోషంగా ఉంది. పంట సాగు చేయడం, పంట కోత చేయడం బాన్సువాడ రైతులు ముందంజలో ఉంటారు అని అన్నారు. భగవంతుని ఆశీర్వాదంతో నిజాం సాగర్ నీటితో నిండింది అన్నారు. ఒక లక్ష ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తాం. నీరు తక్కువగా ఉన్నప్పుడే పంట సాగుకు నీరు వదిలాం. పంట సాగుకు నీరందించిన భగవంతునికి, సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు. నిజాం సాగర్ కెనాల్ వదిలితే ప్రాజెక్టు నిండుతుందన్న సెంటిమెంట్ గత నలభై సంవత్సరాలుగా పనిచేస్తుంది. పంటల సాగుకు డోకా లేదు. పదిహేడు పాయింట్ ఐదు సున్నా టీఎంసీల నీరు ఆపి రబీ పంటకు నీరందిస్తాం. యాసంగిలో పంట సాగుకు నీరు ఆదా చేసుకుని వచ్చే వర్షాకాలం నీరందిస్తాం. పార్టీలో కలిసే రోజు నిజాం సాగర్ ప్రాజెక్టు నుండి నీరు పంటలకు వదలాలని చెప్తే సీఎం ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు. రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. నిజాం సాగర్ ప్రాజెక్టు పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు పర్యాటక శాఖ మంత్రితో కలిసి కృషి చేస్తామన్నారు పోచారం శ్రీనివాసరెడ్డి.
కోసం కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. మీరు అడిగినట్టు చింతించాల్సిన అవసరం లేదు. బ్రహ్మాండంగా నీళ్లున్నాయి. మొదటి పంటకైతే నీళ్లు తీసుకోండి, పంటలు పండించుకోండి. యాసంగి పంటకు కూడా అధికారులు ఇక్కడ ఉన్నారు. మీటింగ్ పెట్టుకొని జిల్లా నీటిపారుదల సలహా సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ రెండో పంటకు ఎప్పుడు నీళ్ళు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది కూడా నిర్ణయం తీసుకుంటాం. కాబట్టి రైతులు కూడా ఏమి బెంగపెట్టాల్సిన అవసరం లేదు, ఫికర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. హాయిగా పంటలు పండించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు మరొకసారి నిండు కుండలాగా నిజాం సాగర్ నింపినటువంటి భగవంతునికి హృదయపూర్వకమైనటువంటి శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!